అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఎవరైనా సరే ఇజ్రాయెల్ను చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. అలర్ట్గా ఉండటం అంటే ఏమిటో, ముందు చూపు అంటే ఏమిటో కూడా ఇజ్రాయెల్ని చూసి నేర్చుకోవాలి. ఇజ్రాయెల్ అంత స్పాంటేనియస్గా ఉంటుంది. లెబనాన్లో హిజ్బుల్లాస్ కోరలను పీకి యుద్ధ విరమణ ఒప్పందం చేసుకున్న తర్వాత ఇజ్రాయెల్ తన నార్త్లో కొంతకాలం రెస్ట్ తీసుకుంటుంది అనుకున్నాం. సిరియాను రెబల్స్ స్వాధీనం చేసుకున్న తర్వాత సిరియా అధ్యక్షుడు అసద్ ప్రభుత్వ దళాలు, అసదుకు ఇంతకాలం సపోర్టు ఇచ్చిన హిజ్బుల్లాస్ వీరు రెబల్స్తో పోరాడుతారని, ఇకపై అటు రెబల్స్కి ఇటు సిరియా ప్రభుత్వ దళాలకి మధ్య వార్ జరుగుతూ ఉంటుంది అని, అలా వారిలో వారు కొట్టుకుంటూ ఉంటే ఈ మధ్యకాలంలో ఇజ్రాయిల్కి కాస్త రెస్ట్ దొరుకుతుందేమో అనుకున్నాం. కానీ అది నిజం కాదు. ఇజ్రాయిల్ రెస్ట్ తీసుకోవడం పక్కన పెడితే ఇప్పుడు వార్ జెట్స్తో సిరియాను బద్దలు కొడుతోంది. నిన్న సాయంత్రం వరకు సుమారుగా 350 ప్రాంతాల్లో దాడులు చేసింది ఇజ్రాయిల్. ఒకవైపు సిరియాలో ప్రభుత్వ వ్యతిరేక రెబల్స్ సిరియాను హస్తగతం చేసుకోవడం, అసద్ రష్యాకి పారిపోవడం లాంటి ప్రపంచం బిత్తరపోయే బీభత్స సంఘటనలు జరుగుతూ ఉంటే, ఇటు ఇజ్రాయిల్ అలాంటి సిరియా పైన భయంకరమైన దాడులతో విరుచుకుపడుతోంది. ఒకవైపు వారి చావు వారు చస్తూ ఉంటే ఈ ఇజ్రాయిల్కు ఇదేం పోయేగాలం, నాశనమైపోతున్న సిరియాలో ఏముంది అని అలా భయంకరంగా బాంబులతో బద్దలు కొడుతోంది అని అనిపిస్తుంది. లిటరల్లీ బయట నుండి చూసే మనలాంటి వారికి అలా అనిపిస్తుంది. మరి ఎందుకు ఇజ్రాయెల్ ఈ సమయంలో సిరియాపై దాడులకు దిగింది? సిరియాను హస్తగతం చేసుకున్న రెబల్స్ ఇజ్రాయెల్ గురించి, గాజాను గురించి, జెరూసలేంను గురించి ఏమన్నారు? ఇకపై ఇజ్రాయెల్ వార్ ఈ రెబల్స్తోనే మొదలవనుందా? ఇలాంటి ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానాన్ని వెతికే ప్రయత్నం చేద్దాం. మరి వీడియో చాలా ఆసక్తికరంగా ఉంటుంది. సో ముందుగా ఈ వీడియోకి ఒక్క లైక్ కొట్టి స్టార్ట్ చేయండి. ఇక సిరియా రెబల్స్ వశం అయిన మరు నిమిషం నుండి నిన్న మంగళవారం సాయంత్రం దాకా సుమారుగా 300 నుండి 350 దాడులను జరిపింది ఇజ్రాయిల్. అసద్ ప్రభుత్వం కూలిపోవడం, రెబల్స్ సిరియాని స్వాధీనం చేసుకోవడం అనే ఇష్యూ వల్ల ఇజ్రాయిల్కి ఒరిగింది ఏమిటి అంటే, ఒక శత్రువు బదులు మరొక శత్రువు రావడమే. ఇప్పుడు కొత్తగా వచ్చిన శత్రువు hayat tahrir al sham అను ఉగ్రవాద సంస్థ. ఇంతవరకు సిరియా ప్రభుత్వం, అదే బషర్ అల్ అసద్ బాతిస్ట్ ప్రభుత్వం ప్లస్ దాని సపోర్టర్స్ ఇరాన్ అండ్ దాని ప్రాక్సీ గ్రూప్ హెజ్బుల్లాస్ ఇజ్రాయిల్కు శత్రువులుగా కొనసాగారు. ఇప్పుడు రెబల్స్ వీరిని తరిమేసి అధికారాన్ని పట్టుకున్నారు. కానీ చిత్రం ఏమిటి అంటే, ఈ రెబల్స్, HTS rebels Israel పట్ల మరింత ప్రమాదకరంగా పరిణమించే అవకాశం ఉంది. ఎందుకు వీరు మరింత ప్రమాదకరంగా మారే ఛాన్స్ ఉంది అంటే, సిరియాలో ఈ రెబల్స్ తమ జెండా పాతగానే వారు ఏమన్నారో మనం వింటే వారు ఎంత ప్రమాదకరమైన వారు అన్నది అర్థమవుతుంది. నేను ఇందుకు సంబంధించిన వారి స్టేట్మెంట్ని ఇమేజ్లో ఇచ్చాను చూడండి. ఈ HTS rebels సిరియా స్వాధీనం అయిన తర్వాత సిరియాలో ప్రజాస్వామ్యాన్ని స్థాపిస్తాము అని గాని, అక్కడి ప్రజల జీవితాలను మెరుగుపరుస్తాము అని గాని, ఇలా అడవిలోని క్రూర మృగాల్లా ఒకరిని ఒకరు నరుక్కుని చావడాన్ని ఆపుతామని, శాంతిని స్థాపిస్తామని అని గాని, సిరియాని అభివృద్ధి ప్రదంలో నిలుపుతాం అని గాని మాట్లాడలేదు. ఏం మాట్లాడారు అంటే, గాజాలోని ప్రజలు తమ సహాయం కోసం ఓపికగా వేచి ఉండాలని గాజా ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. అటువైపు నుండి కూడా, అంటే గాజా వైపు నుండి hamas టెర్రరిస్టు సంస్థ కూడా సిరియాను హస్తగతం చేసుకున్నందుకు HTS రెబల్స్కు అభినందనలు తెలియజేసింది. స్వతంత్రం కోసం, న్యాయం కోసం తమ ఆకాంక్షలను తీర్చుకుంటూ అందులో విజయం సాధించినందుకు సోదర సిరియన్ ప్రజలను hamas అభినందిస్తోంది అంటూ రెబల్స్కు తమ అభినందనల సందేశాన్ని పంపించింది. ఇటు సిరియా నుండి HTS rebels Hamas సందేశానికి జవాబుగా, ఇది ఇస్లాం భూమి, ఇది డమాస్కస్, ఇది ముస్లింల కోట, ఇక్కడకు ఇప్పుడు మేం వచ్చాం, ఇక ఇక్కడ నుండి మేం జెరూసలేంకు వస్తున్నాం, ఓపిక పట్టండి గాజా ప్రజలారా, కాస్త సహనం వహించండి అంటూ ఒక వీడియోలో అరవడం కనబడింది. చూశారు కదా, ఈ రెబల్స్ సిరియాను పట్టుకోవడానికి 14 ఏళ్లు పోరాడాల్సి వచ్చింది. ఈ విజయం కూడా వీరికి ఇజ్రాయిల్ వల్లే వచ్చింది. ఇరాన్ని, హిజ్బుల్లాస్ని ఇజ్రాయిల్ చావు దెబ్బ తీసింది కాబట్టి, సిరియాని ప్రతిసారీ రక్షించే రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో మునిగి ఉంది కాబట్టి, కుంటిదై బురదగుంటలో చిక్కుకున్న తోడేలులా తయారైన అసదు ప్రభుత్వాన్ని చాలా సులభంగా పడగొట్టగలిగింది HTS rebel group. తామేదో తమ సత్తాతో, తమ బలం బలగాలతో సాధించిన గొప్ప విజయంగా అహంకారానికి పోతూ ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు వీరు. గాజా సోదరులారా, మిమ్ములను రక్షించడానికి వస్తున్నాం, జెరూసలేంకు కవాతు చేస్తాం అంటున్నారు. అంటే ఏమిటి అర్థం? ఇజ్రాయిల్తో యుద్ధం ప్రారంభిస్తాం అనే కదా అర్థం. గాజాపైకి వస్తే, జెరూసలేం పైకి వస్తే ఇజ్రాయిల్ ఊరుకుంటుందా? సో ఇజ్రాయిల్తో యుద్ధం అన్నమాట. ఈ ఉగ్రవాద జాంబీగాళ్ళున్నారు కదా, వీరు ఇదంతా ఏ దేశం కోసమో ఏ దేశ ప్రజల కోసమో కాదు చేసేది. వీరు మతోన్మాదాన్ని ప్రపంచవ్యాప్తం చేసేందుకు ఈ పోరాటాలు చేస్తారు. అందుకే సిరియాను గెలిచాక సిరియా కోసం కాక గాజా కోసం, జెరూసలేం కోసం ఇజ్రాయెల్తో యుద్ధం చేస్తాం అంటున్నారు. ఇప్పుడు చెప్పండి, ఇజ్రాయెల్కి ఒక మేనీటర్ తోడేలు పోతే మరొక అలాంటి తోడేలు వచ్చినట్టే కదా. ఈ HTS rebel గ్రూపును గురించి గత 2-3 వీడియోల్లో చెప్పుకున్నాం. ఈ HTS ఒక సున్నీ ఇస్లాంకి చెందిన తీవ్రవాద సంస్థ. ఇది అల్ఖైదా నుండి పుట్టుకు వచ్చింది. అల్ఖైదా, ISIS, ISIL, అల్ నుస్రా లాంటి అన్నింటి లక్ష్యం ఒకటే, సిరియా ఇరాకులను కలుపుకుని ఇస్లామిక్ స్టేట్ రాజ్యాన్ని స్థాపించి అక్కడ నుండి మొత్తం ప్రపంచాన్ని ఇస్లామిక్ రాజ్యంగా మార్చడం, వీరి లక్ష్యం. ఈ లక్ష్యం అయ్యేది కాదు, చచ్చేది కాదు. చివరికి వీరే చావడం తప్ప. తమ మతోన్మాదం కోసం తాము చావడాన్ని వీరు పవిత్రంగా భావిస్తారు. అది ప్రపంచానికి చుట్టుకున్న పెద్ద కర్మ. ఈ గుంపులోంచి ఏర్పడిందే హెచ్టిఎస్. దీని నాయకుని పేరు అబూ మహమ్మద్ అల్ జులానీ. ఇతడు తన బాల్యం నుండి ఈ అల్ఖైదా అండ్ ఐఎస్ఐఎస్లతో జతకట్టి పనిచేసినవాడు. అల్ఖైదా ఐఎస్ఐఎస్లను యుఎస్ నాశనం చేసేశాక ఆ పేర్లు ప్రమాదకరం గనక హెచ్టిఎస్ అన్న పేరును పెట్టుకుని మా సంస్థకు అల్ఖైదా ఐఎస్ఐఎస్లతో లింకు లేదు, మాకు వారి అభిప్రాయాలతో కూడా సంబంధం లేదు, సిరియాలోని నియంతృత్వ బషర్ ప్రభుత్వాన్ని పడగొట్టడమే మా లక్ష్యం అని ప్రపంచాన్ని నమ్మించడానికి కొన్ని ప్రకటనలు ఇచ్చి సరిగ్గా సమయం చూసి సిరియాపైకి తిరుగుబాటుగా వచ్చి చాలా సులభంగా బషర్ ప్రభుత్వాన్ని పడగొట్టి సిరియాని స్వాధీనం చేసుకున్నాడు ఈ జులానీ. ఈ ఇస్లామిక్ ఉగ్రవాద గ్రూపులు ఉంటాయి కదా, వీరు ఒకరితో ఒకరు భయంకరంగా పోరాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు పారిపోయిన బషర్ ఒక ఇస్లామే, కానీ అతను షియా కులానికి చెందినవాడు. ఈ జులానీ ఉన్నాడు కదా, ఇతను ఒక సున్నీ కులానికి చెందినవాడు. వీరు వీరు ఒకరిని ఒకరు నిర్మూలించుకునేంతగా కొట్టుకుంటున్నారు, కనబడింది కదా సిరియాలో. కానీ వీరిద్దరికీ కలిపి ఇజ్రాయిల్ శత్రువు. ఎందుకంటే ఇజ్రాయిల్ జూయిష్ జాతికి చెందింది కనుక. మరి ఇప్పుడు ఇజ్రాయిల్ని ఏం చేయమంటారు? ఒకడు పోయి ఒకడొచ్చే డడ్డం కడం, ఒక తోడేలు పోయి ఇంకొక తోడేలు వచ్చే డడ్డం కడం అని పాడుకోవడంతో సరిపెట్టుకుంటుందా? అలా సరిపెట్టుకోదు ఇజ్రాయిల్. ఇజ్రాయిల్ వీరిద్దరినీ మించిన టెర్రర్. తనని తలుచుకుని వీరిద్దరూ పక్కలో సుస్సుపోసుకునేలా బరితెగించి పోరాడుతుంది. ఇరాన్, రష్యా, హెజ్బుల్లాస్ సాయంతో ఇంతకాలం నెట్టుకు వచ్చిన బషర్ అల్ అసద్, అతను ఇజ్రాయెల్కి ఇప్పటి వరకు ఒక ప్రధాన శత్రువు. ఇతడిని కూల్చి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన జులానీ హెచ్టిఎస్ అదే విధంగా శత్రువు. ఎందుకంటే హెచ్టిఎస్ అలాంటి ప్రకటనే చేస్తోంది కనుక. జెరూసలేంకు కవాతు చేస్తాం, గాజా ప్రజలారా మేం వస్తున్నాం అంటున్నారు కనుక. ఇదంతా ఇజ్రాయెల్ చాలా ముందుగానే అంచనా వేయగలదు. అందుకే రెబల్స్ సిరియాలో అడుగు పెట్టి పెట్టగానే సిరియా అంతటా సిరియన్ ఆర్మీ స్థావరాలు, ఆయుధ గిడ్డంగులపైన 300 కంటే ఎక్కువ దాడులు చేసింది. బార్జే, హోమ్స్, హామ్స్, డామ్సేలతో సహా సిరియా రాజధాని డమాస్కస్తో సహా అన్నింటిపైన అక్కడి డిఫెన్స్ షెల్టర్స్ పైన దాడులు చేసింది. లటాకియాలోని షిప్యార్డు వద్ద ఉన్న డిఫెన్స్ సిస్టమ్ పైన కూడా దాడి చేసింది. డజన్ల కొద్దీ ఫ్లైట్స్, హెలికాప్టర్స్, జెట్స్తో ఇజ్రాయెల్ గగనతలం నుండి సిరియాపై దాడి చేశాయి. సిరియన్ నేవీపై కూడా దాడులు చేశాయి. ఎందుకు ఇలా దాడులు చేశారు అంటే, అసద్ తమ ప్రభుత్వానికి చెందిన అన్ని వ్యవస్థలను అలా వదిలేసి వెళ్ళిపోయాడు. అతడి మిలిటరీకి చెందిన గిడ్డంగులలో రసాయనిక బాంబులు, అత్యాధునిక ఆయుధాలు, వాహనాలు చాలా ఉన్నాయి. ఇవి అన్నీ హెచ్టిఎస్ రెబల్స్ చేతికి గానీ చిక్కితే వారి కోరల్లో ఉన్న విషం మరింత ప్రమాదకరం అవుతుంది. కాబట్టి వీటన్నింటినీ వారికి దక్కకుండా చేయడానికే ఇజ్రాయిల్ ముందస్తుగా ఇలాంటి దాడులకు దిగింది. ఇక హెచ్టిఎస్ నెక్స్ట్ ఏం చేస్తుంది? ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాక ఇజ్రాయిల్తో ఎలాంటి చర్యలకు దిగుతుంది? జెరూసలేంపై కవాతు అంటూ బయలుదేరుతుందా? మన భారతదేశ పార్లమెంటులో అసదుద్దీన్ ఓవైసీ పాలస్తీనా జెండాని ప్రదర్శించినట్టు గాజా కోసం వీరు బయలుదేరుతారా? ఏం చేస్తారు? వీరు ఏం చేసినా ఇజ్రాయిల్ ఎప్పుడూ కూడా వేటాడే పులిలా సిద్ధంగా ఉంటుంది. కాదు కూడదు, మేము సున్నీయే, hamas సున్నీయే అని ముందుకు వస్తే ఇకపై ఈ హెచ్టిఎస్ కూడా ఇజ్రాయిల్ పంజాని రుచి చూడాల్సి ఉంటుంది. ఇందుకనే ఇజ్రాయిల్ ఇప్పుడు సిరియా పైన బాంబింగ్ చేసింది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.